Welcome to Aakruthi Tips and Tricks channel. బూడిద గుమ్మడికాయ అంటే దిష్టి తీయడానికే కాదు, ఇది ఒక సూపర్ ఫుడ్. ఇమ్యూనిటీ పవర్ని పెంచి ఇన్ఫెక్షన్స్ను రాకుండా చేస్తుంది. బాడీని డీటాక్స్ చేస్తుంది. వేసవిలో తలనొప్పులు, వేడి జ్వరాలు తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గి మెదడు శాంతిగా ఉండడానికి సహాయపడుతుంది. జీర్ణాశయ సమస్యలు ఉన్నవారికి ఇది బాగా సహాయపడుతుంది. గ్యాస్, అజీర్ణం, కాన్స్టిపేషన్ తగ్గుతాయి. దీనిలో షుగర్ లెవెల్స్ తక్కువగా ఉండడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. లో క్యాలరీస్, ఎక్కువ పోషకాలు ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్. బెల్లీ ఫ్యాట్ను ఈజీగా తగ్గించవచ్చు. కిడ్నీ, లంగ్స్ పనితీరును మెరుగుపరుస్తుంది. బీపీ తగ్గి హార్ట్ హెల్దీగా ఉంటుంది. శరీరంలో వేడి తగ్గించి పిత్తాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. కండరాలు, ఎముకలను బలంగా మారుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ప్రీ రాడికల్స్ను తట్టుకొని క్యాన్సర్ రిస్క్ను తగ్గిస్తుంది. చర్మంలోని టాక్సిన్స్ బయటికి పంపి చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. Stay healthy. ఒక చిన్న హెల్ప్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.